కేసును రాహుల్ గాంధీపై అమిత్ షా, B J P, B J P, B J P, B J P Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Modi, Amit Shah, Amit Shah, Amit Shah, Modi, Modi. Rahul Gandhi గారిపై పెట్టిన కేసును, రాహుల్ గాంధీ గారిపై పెట్టిన కేసును బీజేపీ దౌర్జన్యం, బీజేపీ దౌర్జన్యం, బీజేపీ దౌర్జన్యం. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. B J P, B J P, B J P, B J P, Amit Shah. B J P, B J P,
B J P రాజ్యం రౌడీ రాజ్యం అయిపోయింది. ఈడీని ఉపయోగించుకొని, సిబిఐని ఉపయోగించుకొని, సిఐడిని ఉపయోగించుకొని వాళ్ళ ఇష్ట ప్రకారము ప్రజల మీద, కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద, మన రాహుల్ గాంధీ పైన తప్పుడు కేసులు పెడుతున్నారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఒకటే, రాబోయే కాలంలో ప్రజలే ఈ ఈవీఎంలు వద్దు అని చెప్పి తీర్మానం చేస్తారు. దానికి ఎన్నో ధర్నాలు, ఎన్నో ర్యాలీలు కూడా జరుగుతాయి. ఆల్రెడీ ఈరోజు మహారాష్ట్రలో ఒక ఊరు ఊరు మొత్తము నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు కాంగ్రెస్కు వేస్తే కాంగ్రెస్కు పడకుండా బీజేపీకి పడినాయని చెప్పి వాళ్ళు కూడా ధర్నా చేయడము, ర్యాలీ చేయడము చాలా జరుగుతున్నాయి. రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సెంటర్లో వస్తుంది, స్టేట్లో వస్తుంది. మన రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారు. ఖచ్చితంగా దేశం బాగా పడాలంటే కాంగ్రెస్ రావాలా. ఎందుకంటే ఈ పార్టీ కుల మతాలకు అతీతంగా అందరికీ న్యాయం చేసేటట్టు జరిపి జరిగే పార్టీ ఇది. రాబోయే కాలంలో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అగౌరవపరుస్తూ అంబేద్కర్ నామస్మరణ ఓ ఫ్యాషన్ అయిపోయింది. అదే ఏడు సార్లు భగవంతుణ్ణి స్మరిస్తే స్వర్గం ప్రాప్తిస్తుంది అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తూ బిఆర్ అంబేద్కర్నే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న దళితులను, భారతదేశ పౌరులను, భారతదేశ రాజ్యాంగాన్ని తీవ్రంగా అవమానించారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టింది. ఇందులో భాగంగా శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆదేశించారు, ఏపీసీసీ అధ్యక్షులు. ఇందులో భాగంగానే కడపలో ఈ నిరసన చేపట్టాం. వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. ఆయన బహిరంగంగా భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడికి బహిరంగ క్షమాపణలు చెప్పాలి. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారిపై పెట్టిన అక్రమ కేసును ఎత్తివేయాలి. లోక్సభలో కాంగ్రెస్ ఎంపీలను, ఇతర ప్రతిపక్ష పార్టీల ఎంపీలను వెళ్లేందుకు వీలు లేకుండా దౌర్జన్యం చేసి వాళ్ళను చితకబాది కొట్టి మా ఏఐసిసి అధ్యక్షులు వృద్ధుడైనటువంటి మల్లికార్జున ఖర్గేను కూడా కింద పడవేశారు. అయినప్పటికీ వారి దౌర్జన్యాలు, ఆగడాలు, రౌడీజం ఆగలేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీన్ని పెద్ద ఉద్యమంగా చేపడతాం.